State Government Pensioners Association AP Amaravati Guntur Velagapudi సచివాలయం, తేదీ 20-3-25. ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీతో ఏపీ జేఏసీ నేతలు. 12వ పే రివిజన్ కమిషన్ వెంటనే నియమించాలని, ఉద్యోగులు పెన్షనర్ బకాయిలు చెల్లించాలని, పెండింగ్ డిఏ డిఆర్లు మంజూరు చేయాలని, ఉద్యోగులు పెన్షనర్ల పెండింగ్ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ శ్రీ కె విజయానంద్ ఐఏఎస్ గారితో ఏపీ జేఏసీ నేతలు నేడు చర్చించారు. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ తరపున గుంటూరు నుంచి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ డి వెంకటేశ్వర్లు, రాష్ట్ర సెక్రటరీ జనరల్ శ్రీ జి ప్రభుదాసు గారు ఈ సమావేశంలో పాల్గొని పెన్షనర్స్ తరపున వాయిస్ వినిపించారు. చీఫ్ సెక్రటరీ గారికి పెన్షనర్స్ సమస్యలపై మెమోరాండం సమర్పించడం జరిగింది. సత్వర చర్యలు గైకొని పెన్షనర్స్ సమస్యలు పరిష్కరించవలసిందిగా కోరడం జరిగింది. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలి. ఏపీ జేఏసీ విజయవాడ నాయకత్వం పిలుపు. పీఆర్సీ చైర్మన్ వెంటనే నియమించాలి. పెండింగ్లో ఉన్న డిఏలు మంజూరు చేయాలి. గత ప్రభుత్వ కాలంలో ఉద్యోగ ఉపాధ్యాయులు ఎంతో ఇబ్బంది పడ్డారని, 25,000 కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, కూటమి ప్రభుత్వం ఏర్పడినాక రాష్ట్రంలో పరిస్థితులు ఇబ్బందుల మీద అవగాహనతో ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు పరంగా పూర్తిగా సహకరించామని, కానీ 9 నెలలు దాటినా కూడా ఉద్యోగుల సమస్యలపై ఎక్కడివి అక్కడే ఉన్నాయని ఈరోజు వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శ్రీ కె విజయానంద్ గారిని జేఏసీ ముఖ్య నేతలంతా కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చారు. నెల 17వ తేదీన జేఏసీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులను జేఏసీ ముఖ్య నేతలంతా కలిసి చీఫ్ సెక్రటరీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఒక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ కూడా జరపలేదని, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ జరిపి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యల మీద చర్చించాలని కోరారు. 2023 నుంచి పీఆర్సీ కమిటీ చైర్మన్ నియమించవలసి ఉందని, కానీ ఇంతవరకు పీఆర్సీ కమిటీ చైర్మన్ నియమించకపోవడం వల్ల ఉద్యోగులు పెన్షనర్ల ఆందోళన ఉధృతమవుతుందని, రాష్ట్ర ప్రభుత్వం పీఆర్సీ కమిటీ చైర్మన్ని వెంటనే నియమించాలని కోరారు. 29% ఇంటీరియం రిలీఫ్ మంజూరు చేయాలని చీఫ్ సెక్రటరీని కోరడం జరిగింది.
ఉద్యోగులకు సంబంధించిన జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మరియు సరెండర్ లీవ్ బకాయిలు ఇంతవరకు చెల్లించడం జరగలేదని, ఉద్యోగులు దాచుకున్న డబ్బులు కూడా కనీస చెల్లింపులు లేకపోతే ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని చీఫ్ సెక్రటరీ దృష్టికి తీసుకువచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక కూడా రాష్ట్ర ప్రభుత్వమునకు జీపీఎఫ్లో, ఏపీజీఎల్ఐలు రూపంలో 2000 కోట్ల రూపాయలు పైగా చెల్లింపులు ఉద్యోగులు తమ ఖాతాలకు చేశారని, కనీసం వాటిని కూడా ప్రభుత్వం రిలీజ్ చేయటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ధరలు విపరీతంగా పెరిగిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన డిఏ, డిఆర్ల పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవలసి ఉందని కోరారు. ప్రభుత్వ ఉద్యోగులు వారి డిమాండ్ల మీద దృష్టి సారించాలని, పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగులు కూడా కనీసమైన చెల్లింపులు జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అంశాలన్నిటి మీద చర్చించిన chief secretary Shri Vijayananda assembly sessions తర్వాత జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేస్తామని, అన్ని విషయాల మీద చర్చిస్తామని తెలిపారు. జేఏసీ నాయకులు చెప్పిన ఇబ్బందులు అన్నిటి మీదన సావధానంగా చర్చించిన విజయానంద గారు వాటిని ప్రభుత్వంతో చర్చిస్తామని, ప్రభుత్వ దృష్టిలో పెడతామని తెలియజేశారు. జేఏసీ నేతలు ఇచ్చినటువంటి ముఖ్యమైన డిమాండ్లు: 12వ పే కమిషనర్ను వెంటనే నియమించాలి, పీఆర్సీ అమలు అయ్యేలోపు 29% ఐఆర్ ప్రకటించాలి, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, సరెండర్ లీవులు తదితర బకాయిలు వెంటనే చెల్లించాలి, పెండింగ్లో ఉన్న డిఏలు మంజూరు చేయాలి, రిటైర్ అయిన ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు గ్రాట్యుటీ, కమ్యూటేషన్ తదితర పెన్షనరీ బెనిఫిట్స్ వెంటనే చెల్లించాలి, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం వెంటనే ఏర్పాటు చేయాలి, 2014 ముందు నియమించబడినటువంటి రెగ్యులరైజ్ కాని 7,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి, 11వ పీఆర్సీలో పెన్షనర్స్కు తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరించాలి, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రొబేషన్ కాలానికి నోషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలి, ఆర్టీసీ డిపార్ట్మెంట్లో గత 5 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు ఆర్టీసీ నిబంధనల ప్రకారం అమలు చేయాలి, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సేవలు అందించాలి, మెడికల్ డిపార్ట్మెంట్లో తొలగించబడిన ఎంపీహెచ్ఏలను తిరిగి సర్వీసులోకి తీసుకోవాలి. ఈ సమావేశంలో ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ KV Sivareddy, AP JAC chairman వారే, అలాగే JAC secretary general Shri Vidyasagar, APTF రాష్ట్ర అధ్యక్షుడు కె ప్రసాద్, ఎన్జిఓ రాష్ట్ర సంఘ అధ్యక్షులు శ్రీ విజయసాగర్, ఏపీ ఎస్టియు సంఘ అధ్యక్షులు, కార్యదర్శి, అధ్యక్షులు శ్రీ సాయి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి రఘునాథరెడ్డి, వివిధ అసోసియేషన్స్ అధ్యక్ష కార్యదర్శులు, ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు హృదయరాజ్, AP State Government Pensioners Association రాష్ట్ర అధ్యక్షులు శ్రీ D Venkateswarlu, secretary general Shri G Prabhudas, agricultural AO సంఘ అధ్యక్షుడు వేణుమాధవ్, పశు సంవర్ధక శాఖ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సేవనాయక్, ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కామేశ్వరరావు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు జానీ భాషా, ఏపీ ఓ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు హరినాథ్ బాబు, ఇరిగేషన్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సిహెచ్ శ్రీనివాస్, ఏపీ సిఏపిఎస్ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి సిఎం దాస్, ట్రెజరీ డిపార్ట్మెంట్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శోభన్ బాబు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సాయి, పబ్లిక్ సెక్టార్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు ఏ సాంబశివరావు, ఎన్జీజీఓ నాయకులు శ్రీ జగదీష్, రంగారావు, రాజ్యలక్ష్మి, సివిఆర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ప్రధానంగా స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ తరపున అధ్యక్షులు శ్రీ D Venkateswarlu, secretary general Shri G Prabhudas గారు పెన్షనర్స్ తరపున ప్రాతినిధ్యం వహించి అనేక అంశాలను చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఏపీ జేఏసీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఏపీ జేఏసీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ధన్యవాదములు.